హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫస్ట్ టైం ఏడు శనివారాల వ్రతము అయితే చేస్తున్నాను. నేను వ్రతం చెయ్యాలి అని కూడా అనుకోలేదు, వన్ వీక్లో జరిగిపోయింది. అలా పూజ ఎలా చేస్తారు అనేది కూడా నాకు తెలీదు. నేను అన్నీ తెలుసుకున్నా వీడియో చూసి, మన యూట్యూబ్లో పెడతారు కదా అందరూ స్వామి వాళ్ళు, అవన్నీ చూసి నేర్చుకున్నా. అలాగే ఒక బుక్ కూడా తీసుకొచ్చుకున్నా, ఎలా చేయాలి ఏంటి అనేది. నేను ఆ బుక్లో ఉన్నాయి చెప్తాను, అలాగే నాకు తెలిసినవి చెప్తాను. మీకు ఏమన్నా తెలిస్తే నాకు కమెంట్ చేయండి, ఇంకా ఎలా చేయొచ్చు అనేది. ఈ పూజ ఎప్పుడు చేయాలంటే, ఈ పూజ మనము ఎప్పుడైనా చేసుకోవచ్చు. మంచి రోజు చూసి శనివారం ఉండాలి. మంచి రోజులు అంటే నేను చెప్తాను చూడండి. ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ, మాస శివరాత్రి, పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, శ్రావణ నక్షత్రము, అలా వచ్చిన మంచి రోజుల్లో చేసుకోవచ్చు. ఏ రోజైనా చేసుకోవచ్చు, కొంచెం మంచి రోజు చూసుకొని చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ అయితే ఏడు శనివారాల వ్రతం అంటే మనకు ఫస్ట్ పిండి దీపాలండి, చలిమిడి దీపాలు స్వామి వారికి ఎంతో ఇష్టమైన దీపాలు. ఇవి ఎలా చేస్తారంటే, నేనైతే ఒక టూ డేస్ బ్యాక్ బియ్యాన్ని కడిగి ఎండబెట్టి పట్టించాను. మనం ఎప్పటిదో పిండి కాకుండా అప్పటికప్పుడు ఉన్న పిండిని తెచ్చుకోవాలి. నేనైతే ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టాను, పూజకు, ముగ్గుకు, పిండి దీపాలకు అలా వస్తుందని. పిండి దీపాలు ఎలా చేయాలి అంటే, మనము బియ్యం పిండి తీసుకొని ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లం, ఒక అరటిపండు వేసి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. వాటర్ ఏం వేయకూడదు. మనం పూజ చేసే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపకు పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు వేసి తర్వాత మనం పిండిని కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాలి. అప్పుడే దీపాలు మంచిగా వస్తాయి. నేనైతే దీపాలు కూడా ఫస్ట్ టైం చేయడము, అందుకే ఒక గ్లాస్ తీసుకొని చేస్తున్నాను, కరెక్ట్గా వస్తాయని. ఏడు ముద్దలు సపరేట్గా చేసి తర్వాత ఇలా గ్లాస్తో ఇలా అంటున్నాను. తర్వాత మనం దీనికి గోవింద నామాలు పెట్టాలి, పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఈ పూజ చేసేటప్పుడు మనం సపరేట్గా ఒక పీట వేసుకోవాలి. పూజ గదిలో ప్లేస్ ఉందంటే పూజ గదిలోనే సపరేట్గా ఒక పీట అయితే సిద్ధం చేసుకోవాలి. నేనైతే పీటను సిద్ధం చేసుకున్నాము. మనం పెట్టే పీట దగ్గర పసుపుతో అలికి దానిపైన ముగ్గు వేసి తర్వాత పీట పెట్టాలి. పీట పైన పసుపుతో అలికి ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి మనం ఒక క్లాత్ అయితే వేసుకోవాలి. నేనైతే ఎల్లో కలర్ క్లాత్ వేసుకున్నాను. ఎల్లో కలర్ అంటే స్వామివారికి ఎంతో ఇష్టం కదా. ఆ క్లాత్ని మనం ప్రతి వారం మార్చాల్సిన అవసరం లేదు, ప్రతి వారం ఆ క్లాతే వాడుకోవచ్చు. మనం శుభ్రం చేసుకొని పూజకు వాడుకోవాలి ఏడు శనివారాలు. నేనైతే పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత మన దగ్గర ఉన్న పూజ సామాగ్రికి బొట్లు పెట్టాను. నేను ఒకేసారి అన్నీ ఒక దగ్గరనే సిద్ధం చేసుకున్నాను. పూజ సామాగ్రి అన్నీ దగ్గర పెట్టుకొని పూజకైతే నేను సిద్ధమయ్యాను. నేనైతే ఒక క్లాత్ పెట్టాను.
పీట పైన మనం సిద్ధం చేసుకున్న పీట పైన నేను ఒక బుక్ తెచ్చుకున్నాను, ఏడు శనివారాల వ్రతం బుక్కు. అదైతే మనకి ఇంకెలాంటి డౌట్స్ లేకుండా క్లియర్గా తెలుస్తుంది ఎలా చేయాలి ఏంటి అనేది. నేనైతే పీట పైన ఇలా కింద పెట్టకూడదు కాబట్టి స్వామివారిని బియ్యం వేసుకున్నాను. మూడు పిడికిలన్నీ బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసి స్వామివారి ఫోటో అయితే వేసాను. ఈ పూజకు ముఖ్యంగా మనకి తులసి మాల ఉండాలి. స్వామివారికి ఎంతో ఇష్టం. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి ఎంత బాగా అలంకరిస్తే స్వామివారు అంతా సంతోషంగా ఉంటారు. మన దగ్గర ఉన్న పువ్వులు లేదంటే మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో మనము అలంకరించుకోవచ్చు స్వామివారిని అయితే. నేనైతే తులసి మాల వేసి పువ్వులతో అయితే అలంకరిస్తున్నాను స్వామివారిని. ప్రతి శనివారం తులసి మాల అయితే వేయాలి, చాలా మంచిది. ఈ పూజ ఎవరు చేసుకోవచ్చు అంటే పూజ అందరు చేసుకోవచ్చు అండి. వీళ్ళే చేయాలి వీళ్ళు చేయొద్దు అని ఏముండదు. చిన్నవాళ్ళు, ముసలి వాళ్ళు, స్త్రీలు, పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు అండి. పూజ చాలా మంచిది. పూజ చేస్తే మాత్రం చాలామంది కోరికలు తీరాయి ఈ పూజ వల్ల. ఏడు శనివారాల వ్రతము అంటారు, సప్త శనివారాల వ్రతము. నేనైతే ఇలా డెకరేషన్ చేసుకున్నాను, స్వామివారిని ఇలా అలంకరించాను. స్వామివారు అలంకార ప్రియుడు కదా, ఎంత అలంకరిస్తే అంత మంచిది. నేనైతే ముడుపు కడుతున్నాను. ఫస్ట్ అయితే మనం ఈ ముడుపు ఎలా కట్టాలంటే మనం ఒక వైట్ క్లాత్ తీసుకొని ముందు రోజే పసుపు గంధం వేసి వాటర్లో ఈ క్లాత్ మొత్తం ఎల్లో కలర్ అయ్యే వరకు ముంచుకొని మనము ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా అందులో యాలకులు, లవంగాలు, అక్షంతలు, తులసి దళం, జవ్వాది పౌడరు, అక్షంతలు మనకు శక్తికి తగ్గట్టు పైసలు వేసి మూడు ముళ్ళు కట్టి దానికి గోవిందనామాలు పెట్టాలి. ఈ ముడుపును ఏడు శనివారాలు దేవుని దగ్గర పెట్టి పూజిస్తారు. ఈ ముడుపును ఏం చేయాలంటే మనం తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి హుండీలో ఈ ముడుపును వెయ్యాలి. ఇప్పుడు వెళ్తే అప్పుడు నేనైతే గోవిందనామాలు పెట్టి స్వామి దగ్గర అయితే పెట్టాను. మనం ఈ పూజ చేసేటప్పుడే మన కోరికలు చెప్పుకొని ప్రారంభించాలి స్వామివారికి. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతిని పూజిస్తాము. మనం చేసే దానికి ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసుకో స్వామి అని నేనైతే పసుపు గణపతిని చేసి తమలపాకు పైన పెట్టాను. మనం ఏడు దీపాలు చేసాం కదా, పిండి దీపాలు. ఏడు దీపాలల్లా ఏడేడు ఒత్తులు వేయాలి. ప్రతి దీపంలో ఏడు ఒత్తులు వేయాలి. ఏడు సరిగ్గా లెక్క పెట్టి ఒక ఒత్తిలా చేసి దీపంలో పెట్టాలి. ఈ దీపం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో వెలిగించాలి, చాలా మంచిది.
నువ్వుల నూనె అంటే శనిదేవునికి ఎంతో ఇష్టము. మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నామంటే శనిదేవుణ్ణి కూడా పూజించినట్టే. ఈ పూజ చేసేటప్పుడు శ్లోకాలు, గణపతి పూజ అవన్నీ చేయాలి. నేనైతే వీడియో ప్లే చేస్తూ చేశాను. తర్వాత పూజ మొత్తం పూర్తయ్యాక శనివారం వ్రతకథ కూడా చదువుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరము, వెంకటేశ్వర అష్టోత్తరము, పద్మావతి అష్టోత్తరం అవన్నీ చదివాను. మనం ఈ పూజ ఏడు శనివారాలు చేస్తాం కదా, అలాంటప్పుడు మనకు డౌట్ వస్తుంది. ఆడవాళ్ళకైతే ఇబ్బందులు ఆటంకాలు వస్తాయి కదా, అప్పుడు ఏం చెయ్యాలి అని మనము రెండు వారాలు ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసుకోవాలి. మనకు ఆటంకం వచ్చిన వీకు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ వీక్ నుంచి పూజ అనేది కంటిన్యూ చేయాలి. రెండు వారాలు అయితే ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసుకోవాలి. ఆడవారు అయితే, మగవారు అయితే ఎలాంటి ఆటంకాలు రాకుండా చేసుకోవాలి. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు. మనం ఫస్ట్ పూజ ప్రారంభించే ముందు సంకల్పం అయితే చెప్పుకోవాలి. స్వామివారికి ముఖ్యమైన నైవేద్యాలు కన్ఫామ్గా ప్రతి వారం ఉండాల్సినవి అయితే కొబ్బరికాయ, అరటి పండ్లే అండి. అవి అయితే ముఖ్యంగా ఉండాలి. ప్రసాదాలు అవి మన శక్తికి తగ్గట్టు చేసుకోవచ్చు ప్రసాదాలు. ఈ చలిమిడి కూడా పెట్టాలి. ఎలా చేయాలి చలిమిడి అంటే, మనం బియ్యపిండి తీసుకుంటాం కదా, అది నిండు బిందెల నుంచి వాటర్ తీసుకొని ముద్దలా కలుపుకొని దానిపైన బెల్లం పెట్టుకోవాలి. అదే చలిమిడి, వడపప్పు, పానకము, నువ్వులుండలు అన్న స్వామివారికి ఎంతో ఇష్టము. ఏడు అగరబత్తులు తీసుకోవాలి మనము. అన్ని ఏడేడు పెట్టుకుంటే ఇంకా మంచి, స్వామివారికి చాలా ఇష్టము ఏడు అనే సంఖ్య. నేనైతే పూజ ఎలా చేశాను అనేది చెప్తాను. నేను ఇంకో ఫోన్లో ఏడు శనివారాల వ్రతం చేసిన వాళ్ళు ఉంటారు కదా పంతులు, వాళ్ళది వీడియో ప్లే చేస్తూ వాళ్ళు చెప్పినట్టు చేశాను. వాళ్ళు చెప్పినట్టు ఆ శ్లోకాలు అవన్నీ మనకు నోరు తిరగదు, చదవడానికి కూడా రాదు కదా, మన తప్పులు చదవద్దు కాబట్టి అది ప్లే చేస్తూ నేనైతే పూజ అయితే ప్రారంభించాను. ఫస్ట్ అయితే గణపతి పూజ ప్రారంభించాను. గణపతి పైన అక్షంతలు వేస్తూ హారతి ఇచ్చాను. ధూపం నైవేద్యం అయితే సమర్పించాను. పూజ చేసే రోజు ఉపవాసం ఉంటే ఇంకా మంచిది. అంటే ఆహారం ఏం తీసుకోవద్దు, ఫ్రూట్స్, పాలు అలా తాగొచ్చు. నేనైతే అలానే చేశాను. నేను చేసిన పూజా విధానం అయితే చెప్పాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కమెంట్స్లో చెప్పండి. నేను ఇంకేమైనా చెప్పకపోతే మిస్ చేస్తే కమెంట్ చేయండి. నేను రెండో వారము అవన్నీ క్లియర్ చేస్తాను. స్వామివారి వ్రతకథ కూడా చెప్తాను. ఏడు శనివారాల వ్రతం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం దేని గురించి అయినా చేసుకోవచ్చు. ఎలాంటి కోరిక తీరదు అన్న కోరిక కూడా తీరుతుంది. అంత మంచి జరుగుతుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కమెంట్స్లో గోవింద గోవింద అని కమెంట్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి. నేను ఏమన్నా మిస్ చేసినా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. Thank you.